ఎప్పట్లాగే తెల్లవారుజామున మార్కెట్లో రోడ్డు పక్కన కరీనాదేవి బుట్టలో పట్టుకొచ్చిన చేపలమ్ముతోంది. ఆమెకిద్దరు కూతుళ్ళున్నారు. వాళ్లే పూజ, నేహ. వాళ్ళు బోర్డర్లో దేశ సేవలో ఉన్నారు. అంటే అక్కా చెల్లెళ్ళిద్దరూ ఆర్మీ ఆఫీసర్లు. అయితే వాళ్ళకిక్కడ తన తల్లి ఎలాంటి పరిస్థితుల్లో జీవిస్తుందో తెలియదు. అయితే ఆ రోజు ఆమె జీవితంలో అనుకోని సంఘటన జరగబోతోందని ఆమెకు తెలియదు. ఆ సంఘటన ఏంటో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి చివరి వరకు వీడియోని చూడండి, లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కరీనాదేవి నిశ్శబ్దంగా చేపలమ్ముకుంటూ ఉండగా రాకేష్ వర్మ అనే ఇన్స్పెక్టర్ మోటార్ సైకిల్ మీద వచ్చి బైక్ను రోడ్డు పక్కన ఆపి ఆమె దగ్గరకు కోపంగా వచ్చాడు. అసలు రోడ్డు పక్కన చేపలమ్మడానికి నీకెంత ధైర్యం? ఇక్కడి నుంచి లేచి త్వరగా వెళ్ళు, లేదంటే ఏం చేస్తానో నాకే తెలీదు అని చెప్పి హఠాత్తుగా చేపల బుట్టను గట్టిగా కాలితో తన్నాడు. చేపలు నేలపై చెల్లాచెదురుగా పడిపోయాయి. చేపల వాసన చుట్టుపక్కల వ్యాపించడంతో ప్రజలంతా ఆగి ఈ దృశ్యాన్ని చూస్తున్నారు. ఇన్స్పెక్టర్ కోపంగా అరిచాడు. ఇదేమన్నా నీ బాబుగాడి రోడ్డా? ఇక్కడ కూర్చుని చేపలమ్ముతున్నావు అన్నాడు. కరీనాదేవి నిశ్శబ్దంగా ఆయన మాటలు విని అవమానాన్ని భరించి కళ్లలో నీళ్లు తిరుగుతున్నా ఏమీ మాట్లాడకుండా నేలపై పడిన చేపలను ఎత్తడం ప్రారంభించింది. జనం చూస్తున్నారు కానీ ఎవ్వరూ మాట్లాడలేదు. ఓ కుర్రాడు మొత్తం సంఘటనను రికార్డు చేయడం ప్రారంభించాడు. ఇన్స్పెక్టర్ అతన్ని తిట్టాడు. ఈ విషయం తన కూతుళ్లకు తెలిస్తే ఏం జరుగుతుందో తెలియదు. ఈ విషయం వారికి ఎప్పటికీ తెలియకూడదని అనుకుని ఆ చేపలను తిరిగి బుట్టలో పెట్టుకుని నెమ్మదిగా ఇంటికి వెళ్ళిపోయిందామె. మరోవైపు ఆ కుర్రాడు ఆ వీడియోని సోషల్ మీడియాలో అప్లోడ్ చేశాడు. ఈ వృద్ధురాలు తప్పు చేయలేదు, కానీ ఇన్స్పెక్టర్ ఆమె అమ్ముకునే చేపల బుట్టను రోడ్డుపై పడేసి అవమానించాడు. ఇది కరెక్టేనా అని క్యాప్షన్ ఇచ్చాడు. దాంతో ఈ వీడియో వైరల్గా మారింది. ప్రజలు షేర్ చేయడం, కామెంట్లు చేయడం మొదలుపెట్టారు. కాసేపటికి ఈ వీడియో నేహ కూడా చూసేసింది. దాంతో ఆమె రక్తం మరిగిపోయింది. తన తల్లిని ఇలా ట్రీట్ చేస్తారని ఆమె ఊహించలేకపోయింది. ప్రజల ముందు అవమానించి చెంపదెబ్బ కొట్టారు అని బాధపడింది. నేహ వెంటనే ఆ వీడియోను తన అక్క పూజకు పంపించింది. ఈ వీడియో చూసిన పూజ కోపంతో రగిలిపోయింది. ఆమె కళ్లలో నీళ్లు తిరిగాయి. నాన్న ఉండి ఉంటే ఈరోజు మనం ఆమెను ఈ స్థితిలో చూసే అవసరం ఉండేది కాదు అనుకున్నారు. ఈ స్థానాన్ని సాధించడానికి ఎంతో కష్టపడిన తల్లికి సంతోషాన్ని ఇవ్వలేకపోయాము అని బాధపడ్డారు. తన తల్లిని అవమానించిన ఆ ఇన్స్పెక్టర్ను విడిచిపెట్టను, నేను ప్రతీకారం తీర్చుకుంటాను అనుకుంది. పూజ నేహకు ఫోన్ చేసింది. ఆమె గొంతులో కోపం కనిపించింది.
నేహ, నువ్విక్కడే ఉండు, నేనింటికి వెళ్తున్నాను. ఆ ఇన్స్పెక్టర్కి బుద్ధి చెప్పి వస్తాను అంది. నేహ వెంటనే, నేను కూడా నీతో వస్తాను, అమ్మకు జరిగిన దాన్ని నేను భరించలేకపోతున్నాను అని చెప్పింది. కానీ చివరికి నేహ అంగీకరించింది. సరే నువ్వు వెళ్ళు అని చెప్పి పూజ ఫోన్ పెట్టేసింది. యూనిఫామ్ విప్పేసి పసుపు రంగు సల్వార్ సూట్ వేసుకుని ఇంటికి బయలుదేరింది. ఇప్పుడు ఆమె సాధారణ పల్లెటూరి అమ్మాయిలాగా కనిపించింది. బస్సెక్కి కొన్ని గంటల్లో ఇంటికి వెళ్ళింది. ఆ సమయంలో కరీనాదేవి వంటగదిలో కూరగాయలు కోస్తోంది. తలుపు చప్పుడు విని వచ్చింది. కూతురి గొంతు వినగానే కరీనాదేవి గుండె ఆగినంత పనయింది. ఆమె కళ్లల్లో కన్నీళ్లొచ్చాయి. ఈ విషయం పూజకు తెలియకూడదు అనుకుంది మనసులో. వాళ్ళు తన తల్లి కోసం ఏమైనా చేస్తారు అనుకుంది. వెంటనే తన కూతురుని వెళ్లి కౌగలించుకుంది. నేహ ఎక్కడా అని అడిగింది. వస్తాను అని అడిగిందమ్మా, కానీ నేనే వద్దని చెప్పి వచ్చాను అంటూ పూజ సమాధానమిచ్చింది. సరేరా. పూజ వంటింట్లోకి వెళ్ళి కూరగాయలు చూసి, అమ్మా నువ్వు కూర్చో అంటూ ఆమె వంట చేసేసింది. తల్లి కూతుళ్ళు కలిసి భోజనం చేసి కబుర్లు చెప్పుకోవడం మొదలుపెట్టారు. పూజ అడిగింది, అమ్మా నీకేం జరిగిందో నాకెందుకు చెప్పలేదు? ఆ ఇన్స్పెక్టర్ను సస్పెండ్ చేయించడమే నా లక్ష్యం. ఆయన చట్టానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. చట్టం శక్తి ఏ పాటిదో చూపిస్తాను అంది కోపంగా. కరీనాదేవి భయంతో, అమ్మా ఎందుకవన్నీ, అతన్ని పెద్దగా పట్టించుకోను అంది. పూజ సీరియస్గా, లేదమ్మా నువ్వు సైలెంట్గా ఉండు, నేనేం చెయ్యాలో నాకు తెలుసు. అతను చేసిన పనికి ఖచ్చితంగా శిక్ష పడుతుంది అంది. అప్పుడు పూజ ఎరుపు రంగు చీర కట్టుకుని సాధారణ పల్లెటూరి అమ్మాయిలా పోలీస్ స్టేషన్కు వెళ్ళింది. ఇన్స్పెక్టర్ రాకేష్ వర్మ విధులు నిర్వహిస్తున్న పోలీస్ స్టేషన్ అది. పోలీస్ స్టేషన్కు వెళ్ళి చూస్తే రాకేష్ అక్కడ కనిపించలేదు. ఇద్దరు constables, station officer Sandeep Singh ఉన్నారు. పూజ సందీప్ సింగ్ వద్దకు వెళ్ళి, నేను ఇన్స్పెక్టర్ రాకేష్ వర్మపై కంప్లైంట్ ఇవ్వాలనుకుంటున్నాను. వీధిలో మా అమ్మతో అసభ్యంగా ప్రవర్తించారు. చేపల బుట్టను తన్ని పడేశారు. ప్రజలందరి ముందు చెంపదెబ్బ కొట్టి అవమానించారు. అతనిపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను అన్నారు. సందీప్ సింగ్ షాక్కు గురై, ఇన్స్పెక్టర్ రాకేష్ వర్మపై కంప్లైంట్ రాయాలి. అసలు మీరెవరు? ఆ చేపలమ్మే ఆమె కూతురివా? నేను నా ఇన్స్పెక్టర్పై కంప్లైంట్ రాస్తానని మీరెలా అనుకుంటారు? చెంపదెబ్బ కొట్టినంత మాత్రాన ఏమైంది అని ప్రశ్నించారు. వీధిలో చేపలమ్మడం తప్పు అని రివర్సులో ప్రశ్నించాడు. పూజ కళ్లలో కోపం తన్నుకొచ్చింది. చూడు, నాకు చట్టం గురించి చెప్పకు. అతనికి శిక్ష పడేలా చేస్తాను. మీరు కంప్లైంట్ రాయకపోతే నేను మీపై కూడా చర్యలు తీసుకుంటాను అనేసరికి సందీప్ సింగ్ షాక్ అయ్యాడు. ఆ పల్లెటూరి అమ్మాయి వెనక ఏదో బలమైన శక్తి ఉన్నట్టు ఆత్మవిశ్వాసంతో నిర్భయంగా మాట్లాడుతోంది. మీరెవరసలు? మమ్మల్ని సస్పెండ్ చేసే స్థాయి మీకుందా? నేను తలుచుకుంటే నిన్నిప్పుడే జైల్లో పెట్టగలను అన్నాడు. పూజ ఏమీ మాట్లాడకుండా తన ఐడి కార్డును తీసి చూపించింది. ఆ ఐడి చూడగానే సందీప్ సింగ్ కళ్ళు బైర్లు కమ్మాయి. కంగారుగా, నువ్వు ఆర్మీ ఆఫీసర్వా? సారీ మేడం, ఏం చెయ్యాలో చెప్పండి అన్నాడు కంగారు పడుతూ.
ఈ పోలీస్ స్టేషన్ పరిస్థితి అధ్వానంగా ఉంది. ఇక్కడ న్యాయం లేదు, చట్టం లేదు. ఇప్పుడు నేను నేరుగా మీపైన మీ ఇన్స్పెక్టర్ పైన చర్యలు తీసుకుంటాను అని చెప్తుండగా లోపలికొచ్చాడు ఇన్స్పెక్టర్ రాకేష్ వర్మ. ఆ అమ్మాయిని చూసి చిన్నగా నవ్వి, ఏమైంది, ఏం చేయడానికొచ్చావు అని పూజ ముందు నిలబడ్డాడు. చట్టాన్ని గౌరవించకపోతే పూజకు కోపం వస్తుంది. నేను మిమ్మల్ని సస్పెండ్ అయ్యేలా చేస్తాను, ఎందుకంటే మీకు చట్టంలో ఉండే హక్కు లేదు. నా మాటలు నీకు చాలా భారంగా ఉంటాయి అని చెప్పి పూజ పోలీస్ స్టేషన్ నుంచి వెళ్ళిపోయింది. లోపల నిలబడిన కానిస్టేబుల్ సందీప్ సింగ్, ఇన్స్పెక్టర్ రాకేష్ కూడా ఆశ్చర్యపోయారు. ఈ అమ్మాయి నిజంగానే చర్యలు తీసుకుంటుందా అనుకున్నారు. ఇంటికి వచ్చిన పూజ కాసేపు ఆలోచించి ఆ తర్వాత ఓ ప్లాన్ వేసింది. మరుసటి రోజు ఉదయం ఆమె నేరుగా డీఎస్పీ కార్యాలయానికి వెళ్ళింది. ఏఎస్పీ మేడం శృతి హాసన్ ఆఫీసులో కూర్చున్నారు. పూజ తన మొబైల్ తీసి వైరల్ వీడియోను వారికి చూపించింది. మేడం, ఇన్స్పెక్టర్ రాకేష్ పై కఠిన చర్యలు తీసుకోవాలి అని డిమాండ్ చేసింది. మేడం పూజ, మీరు ఆర్మీ ఆఫీసర్ అని నాకు తెలుసు, కానీ మాకు సాక్షులు సాక్ష్యాలు కావాలి అని శృతి హాసన్ సీరియస్గా చెప్పింది. పక్కా ఆధారాలు సాక్ష్యాధారాలతో వస్తే తప్ప చర్యలు తీసుకోలేము అని చెప్పింది. పూజ తల ఊపి వెళ్ళిపోయింది. ఇంటికి వచ్చిన తర్వాత ఆ సోషల్ మీడియా ఖాతాపై ఆరా తీయడం ప్రారంభించింది. కొన్ని గంటల్లోనే ఈ వీడియో తీసిన బాలుడిని కనిపెట్టింది. ఆమె అతని ఇంటికి వెళ్ళి, ఈ వీడియోకు ఒరిజినల్ వెర్షన్ కావాలి, మీరు సాక్షిగా నిలబడి నిజం చెప్పాలి అని అడిగింది. బాలుడు మొదట కంగారు పడ్డాడు. ఆ తరువాత అంగీకరించి ఒరిజినల్ వీడియో ఆమెకిచ్చాడు. పూజ అతడిని వెంటబెట్టుకుని తిరిగి ఏఎస్పీ కార్యాలయానికి వెళ్ళింది. సాక్ష్యాధారాలు చూసిన శృతి హాసన్ నేరుగా డిఎం అఖిలేష్కు ఫోన్ చేశారు. ఆ వీడియోను చూసిన డిఎం రెచ్చిపోయారు. మరుసటి రోజు డిఎం విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. జిల్లా కేంద్రంలో ఉన్న ఒక కాన్ఫరెన్స్ హాల్లో డిఎం అఖిలేష్ ప్రెస్ మీట్ ఉంది. హాల్ బయట మీడియా కార్లు క్యూ కట్టాయి. ప్రతి వార్తాపత్రిక, న్యూస్ ఛానల్ రిపోర్టర్లు కెమెరాలతో లోపలికి వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. హాల్ లోపల స్టేజ్ మీద 4 కుర్చీలున్నాయి. మధ్యలో డిఎం అఖిలేష్, కుడివైపు ఎస్పీ శృతి హాసన్, ఎడమవైపు 2 ఖాళీ కుర్చీలు ఉన్నాయి. ముందు వరుసల్లో జర్నలిస్టులు కూర్చుని ఉన్నారు. డిఎం టేబుల్ మీద బెల్ మోగించి జర్నలిస్టులందరినీ కూర్చోండి, మీటింగ్ స్టార్ట్ చేద్దాం అన్నాడు. పరిస్థితి అంతా నిశ్శబ్దంగా ఉంది. కెమెరాలు ఆన్ అయ్యాయి. డిఎం సీరియస్గా మాట్లాడడం మొదలుపెట్టారు. రోడ్డుపై ఒక వృద్ధురాలితో పోలీస్ ఇన్స్పెక్టర్ అసభ్యంగా ప్రవర్తించడం, చేపల బుట్టను పడేయడం, చెంపదెబ్బ కొట్టడం, బహిరంగంగా అవమానించడం వంటి వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇది నైతికతకు వ్యతిరేకం మాత్రమే కాదు, మన చట్టానికి, పోలీసు ప్రవర్తన నియమావళికి కూడా విరుద్ధం అని చెప్పాడు. జర్నలిస్టుల కెమెరాలు ఫోటో తీశాయి. బాధితురాలి వైపు నుంచి పక్కా ఆధారాలు, ప్రత్యక్ష సాక్షులు కూడా ఉన్నారు. అందుకు సాక్ష్యంగా ఈ ఘటన జరిగిన సమయంలో అక్కడే ఉన్న ఓ యువకుడు రికార్డు చేసిన వీడియో ఫుటేజీ వాళ్ల దగ్గర ఉంది. పూజ మీడియా ముందుకు వచ్చి మాట్లాడింది. నా పేరు పూజ సింగ్, ఇండియన్ ఆర్మీలో కెప్టెన్గా ఉన్నాను. ఈ బాధిత మహిళ నా తల్లి కరీనాదేవి అని చెప్పేసరికి హాలు మొత్తం నివ్వెరపోయింది.
నేను లా చదివాను. సామాన్యుడైనా పోలీస్ అధికారి అయినా రోడ్డుపై ఏ మనిషైనా ఇలా అవమానించడం నేరమని నాకు తెలుసు. చట్టం అందరికీ సమానమే అని చెప్పింది పూజ. మేడం, కేవలం ఇన్స్పెక్టర్పై మాత్రమే చర్యలు తీసుకోవాలనుకుంటున్నారా, లేక ఇంకా ఎవరి మీదైనా చర్యలు తీసుకుంటున్నారా అని జర్నలిస్టులు ప్రశ్నించడం ప్రారంభించారు. దీనిపై పూజ స్పందిస్తూ, ఈ ఘటనలో ఇన్స్పెక్టర్ మాత్రమే కాదు, బదులుగా పోలీస్ స్టేషన్లో ఉన్న స్టేషన్ ఆఫీసర్ మీద కూడా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను. ఫిర్యాదును స్వీకరించడానికి నిరాకరించిన సందీప్ సింగ్ కూడా దోషే. ఆయన నా తల్లిని నా ముందే బాధితురాలు అని కూడా లేకుండా ఎగతాళి చేసి చట్టాన్ని అపహాస్యం చేశారు అని చెప్పింది. మైక్ పట్టుకుని ఎస్పీ శృతి హాసన్ మాట్లాడుతూ, తాము అంతర్గత దర్యాప్తు ప్రారంభించామని, ఈ విషయాన్ని సీరియస్గా తీసుకున్నామని, బాధితురాలి వద్ద బలమైన ఆధారాలున్నాయని చెప్పారు. దర్యాప్తు నిష్పక్షపాతంగా జరిగేలా ఇద్దరు అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలని సిఫార్సు చేస్తున్నట్టు చెప్పారు. డిఎం తల ఊపుతూ ఉత్తర్వులను చదివి వినిపించారు. సందీప్ సింగ్పై సస్పెన్షన్ వేటు పడింది. ఈ ఉత్తర్వుల కాపీని పోలీసు ప్రధాన కార్యాలయానికి, రాష్ట్ర హోంశాఖకు పంపించారు. ఇక సమావేశమయ్యాక డిఎం జిల్లా పరిపాలన లీగల్ ఆఫీసర్, లీగల్ అడ్వైజర్ని పిలిపించారు. నోటీసును తయారు చేసి సస్పెన్షన్ లేఖను సిద్ధం చేయాలంటూ లీగల్ అడ్వైజర్కు చెప్పారు. ముందుగా ఐపీసీ సెక్షన్లు, పోలీస్ యాక్ట్ కింద చేసిన తప్పులను రాసి ఛార్జ్షీట్ తయారు చేశాక శాఖాపరమైన విచారణ కమిటీని ఏర్పాటు చేస్తామని, అయితే నిందితులు దర్యాప్తును ప్రభావితం చేయకుండా సస్పెన్షన్ ఉత్తర్వులను వెంటనే అమలు చేస్తామన్నారు. వెంటనే డిఎం ఆదేశాలు ఇవ్వడంతో 2 గంటల్లోనే సస్పెన్షన్ లెటర్ సిద్ధమైంది. ఇక ఈ వార్త గ్రామంలో దావానలంలా వ్యాపించింది. మార్కెట్లో ఒకరికొకరు ఈ విషయం గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. కరీనాదేవికి న్యాయం జరగబోతోంది. తన కూతురు ఆర్మీ ఆఫీసర్ కావడంతో ఆమె ఇదంతా చేసింది అని తెలుసుకున్నారు అందరూ. కరీనాదేవి ఇంటి ముందు జనం గుమిగూడారు. అందరూ ఆనందం వ్యక్తం చేశారు. మరికొందరు వాళ్లను చూడ్డానికొచ్చారు. కరీనాదేవి నాకు ప్రతీకారం వద్దు, గౌరవం మాత్రమే కావాలి, కానీ నా కూతుళ్ళు అన్యాయాన్ని సహించని నిప్పురవ్వలు అని చెప్పింది. సస్పెన్షన్ ఉత్తర్వులు పోలీస్ స్టేషన్కు చేరడంతో కానిస్టేబుళ్లలో భయాందోళనలు పెరిగిపోయాయి. ఒక కానిస్టేబుల్ అయితే, అన్నయ్య, ఈ అమ్మాయి అన్నదే చేసి చూపించింది, ఈ విషయం డిఎంకు చేరుతుందని ఊహించలేదు అనుకున్నారు. రాకేష్ వర్మ, సందీప్ సింగ్ ఇద్దరూ ఉలిక్కిపడ్డారు. తక్షణమే మిమ్మల్ని సస్పెండ్ చేస్తున్నాం, దర్యాప్తు పూర్తయ్యే వరకు మీరు ఏ పని చెయ్యొద్దు అంటూ చెప్పారు. రాకేష్ వర్మ కోపంగా ఆ కాగితాన్ని నేల మీద విసిరేశాడు. కానీ సందీప్ సింగ్ ముఖంలో ఈ అమ్మాయి తమ జీవితాలను నాశనం చేసిందనే భయం స్పష్టంగా కనిపించింది. ఇక సాయంత్రం టీవీల్లో కూడా ఇదే న్యూస్ వినిపించింది. సస్పెన్షన్కు గురైన ఇన్స్పెక్టర్లు, ఆర్మీ అధికారికి న్యాయం. ఇక పూజ మొబైల్కు నిరంతరం కాల్స్ రావడం మొదలయ్యాయి.
కొన్ని అభినందనలు, కొన్ని మీడియా ఇంటర్వ్యూలు అన్నీ వచ్చాయి. కానీ పూజ మాత్రం ఇది కేవలం మా అమ్మ వ్యవహారం మాత్రమే కాదు, ఎంతోమంది మహిళలకు సంబంధించిన అంశమని చెప్పింది. వారం రోజుల తర్వాత శాఖాపరమైన విచారణలో సాక్ష్యాల ఆధారంగా ఇద్దరు అధికారులను దోషులుగా తేల్చారు. ఇన్స్పెక్టర్ రాకేష్ వర్మ తన పదవిని దుర్వినియోగం చేశారని, క్రమశిక్షణను ఉల్లంఘించారని, ప్రజలతో అసభ్యంగా ప్రవర్తించారని ఆరోపించారు. ఎస్ఓ సందీప్ సింగ్ ఫిర్యాదు తీసుకోవడానికి నిరాకరించి విధులకు గైర్హాజరయ్యాడు. ఇద్దరు అధికారులను తొలగిస్తూ రాష్ట్ర పోలీసు ప్రధాన కార్యాలయం నుంచి ఉత్తర్వులు వెలువడ్డాయి. వారిపై క్రిమినల్ కేసు నమోదు చేస్తామన్నారు. ఇక ఈ విషయం తెలుసుకుంది కరీనాదేవి. తన కూతుళ్లు చేసిన పనికి ఎంతో ఆనందించింది. కరీనాదేవి కన్నీటి పర్యంతమై కూతురుని కౌగలించుకుంది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.